హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ సమాచార హక్కు చట్టం అంటే ఏమిటి, ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి. వాస్తవానికి ఇది చాలా పెద్ద మెదడు, ఎవరు లాయర్లు పెద్ద పెద్ద ఉద్యో విద్యావంతులు మాత్రమే పెట్టాలని చెప్పేసి, దీని గురించి అవగాహన ఉంటుందని చెప్పేసి చాలామంది కొంత అపోహ ఉంది. అది వాస్తవం కాదు. సామాన్యంగా తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ చిన్న బా అక్షరాలు రా రాయగలిగిన కూడా కూడా ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. చాలా ఈజీ మెథడు, దానికి పెద్దగా రిస్క్ పడాల్సిన అవసరం లేదు. దానికంటే సపరేట్ ఫార్మేట్ అంటే సమాచార హక్కు చట్టానికి సపరేట్ ఫార్మేట్ ఫామ్ అంటూ ఏమీ లేదు. మీరు పెట్టే అర్జీ మీద సమాచారం కోసం విన్నపము, లేదంటే మా లాంటి వాళ్ళైతే సమాచార హక్కు చట్టం ప్రకారం ఈ క్రింది సమాచారం ఇవ్వగలరు, సెక్షన్ సిక్స్ త్రీ ప్రకారం సంబంధిత అధికారులకు బదిలీ చేయగలరు అని పెడతాం. అంత కూడా అవసరం లేదు. సమాచారం కోసం విన్నపము అని పెట్టినా కానీ సరిపోతుంది. మీకు కావాల్సిన సమాచారం కింద మొత్తం రాసేసి దానికి పది రూపాయలు పోస్టల్ స్టాంప్ కానీ, పోస్టల్ డీడీ కానీ, మీ చెక్కు కానీ ఏదో ఒకటి పది రూపాయలు విలువ కోర్టు స్టాంప్ కానీ అంటే జత చేసి కన్సర్న్ ఆఫీసర్కి నేరుగా మీ చేతికి ఇవ్వటం బెటరు. సహజంగా ఏ ఆఫీసర్ చేతికి ఇస్తే తీసుకోవటం లేదు, మీకు అది వేస్ట్. నేరుగా రిజిస్టర్ పోస్ట్ చేయండి, తీసుకుంటారు వాళ్ళు. రిజిస్టర్ పోస్ట్ చేస్తే కంపల్సరీ తీసుకుంటారు, మీకు అక్నాలజ్మెంట్ వస్తుంది. ముప్పై రోజుల లోపల సమాచారం ఇవ్వాలి. ఇక్కడ దీంట్లో టెక్నికల్ సమస్య కూడా ఉంది, అది అన్ని సమస్యల పరిష్కారం చెప్పలేని పరిస్థితి కూడా ఉంది. కొన్ని ఉద్దేశపూర్వకంగా ఇవ్వట్లేదు, అది ప్రాబ్లం. దాని తర్వాత ముప్పై రోజుల తర్వాత మీరు అప్పీల్ చేసుకోవాలి. సపోజ్ మీరు ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఆఫీస్ చూసుకుంటే సమాచార ఆఫీసర్ వచ్చేసాను, మీకు డిప్యూటీ తహసీల్దార్ ఉంటారు, అప్పీలేట్ ఆఫీసర్ వచ్చేసాను, ఎంఆర్ఓ గారు ఉంటారు. సరే, మీరు రా టూ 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 అని రాసేసి పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ ప్రజా సమాచార అధికారి అని పేరు రాసి అర్జీ రాసి ఇవ్వాల్సి వస్తుంది ఫస్ట్. తర్వాత అప్పీలేట్ అధికారి అని పేరు రాసి కింద వాళ్ళ సమాచారం ఇవ్వలేదు కాబట్టి మేము అప్పీల్ చేస్తున్నాం, సమాచారం ఇప్పించగలరు అని అప్పీల్ రాస్తాం. ఏం అవసరం లేకపోయినా జస్ట్ ఎంఆర్ఓ రాసి సరిపోయింది. పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ప్రజా సమాచార అధికారి రాసేసి ఇచ్చినా పర్లేదు, వాళ్ళు ఎంఆర్ఓ ఇచ్చినా పర్లేదు. ఏం రాసినా సమాచారం కోసం విన్నపం అని బై హ్యాండ్ ఇవ్వచ్చు, పోస్టల్ స్టాంప్ అంటించి రిజిస్టర్ పోస్ట్ చేయొచ్చు. ఆ ముప్పై రోజులు అప్పీల్ చేసుకుంటాం. అప్పీల్ ముప్పై రోజులతో ఇవ్వకపోతే దాని తర్వాత లిమిటేషన్ పీరియడ్ తర్వాత మనం మనం ఒక దాని తర్వాత ముప్పై రోజుల తర్వాత తొంభై రోజుల లోపల సమాచార కమిషనర్ అప్పీల్ చేసుకుంటాం. కమిషనర్ కోర్టు ఉంటుంది, మన ప్రతి స్టేట్లో స్టేట్ కమిషన్ సమాచార కమిషనర్ ఉంటారు, వాళ్ళకి అప్పీల్ చేసుకుంటాం. అది కోర్టు, ఆ కోర్టు వాళ్ళు పిలిపించి మీరు సమాచారం ఎందుకు ఇవ్వాలని చెప్పి ఇప్పించే ప్రయత్నం చేస్తారు. లేదంటే వాళ్ళకి ఈ రోజుకు రెండు వందల యాభై రూపాయల నుంచి రెండు వేల ఐదు వందల లోపల ఫైన్ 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 వేయడం జరుగుతుంది. ప్లస్ వాళ్ళ సర్వీస్ రికార్డులు కూడా రాసుకోవాలి, రాయాలి. ఇది పలానా సమాచారం ఇతను ఇవ్వలేని రాయాలి. సమాచార కమిషనర్ ఇప్పుడు ఆ పరిస్థితి ఫుల్ఫిల్గా చట్ట ప్రకారం కూడా పనిచేసే పరిస్థితులు లేవు. అందరూ సామాజిక కార్యకర్తలు అందరూ వాటిపై ఫైట్ చేస్తున్నారు, సక్రమంగా సమాచారం కూడా ఇవ్వటం లేదు. సరే, ఏదేమైనా సమాచారం కోసం అప్పీల్ చేసుకునే విధానం ఇది. దీన్ని మరో విధంగా మీరు ఈజీగా అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ పీజీఆర్ఎస్ అని ఉంటుంది, దాంట్లో అప్లై చేసుకుని ఈజీగా వస్తుంది, దాంట్లో ఈజీగా అప్లై చేసుకోవచ్చు. అది కొంతమంది యాక్సెప్ట్ చేయటం లేదు, కానీ యాక్సెప్ట్ చేస్తారు వాస్తవానికి కూడా. మీది బీపీఎల్ కార్డు ఉంటే దాని అటాచ్మెంట్ ఇచ్చి అప్లై చేసుకోవచ్చు. ఎవరైనా తెలియకపోతే కింద కామెంట్ చేసినా కానీ, concern mail address mail address mail చేసినా కానీ మీకు కావాల్సిన సమాచారం మీ తరపున ఏదైనా గ్రీవెన్స్ రిజిస్టర్ చేయడం కానీ, రిజిస్టర్ చేసుకునే విధానం ఎలా చేసుకోవాలి మీ గైడెన్స్ ఇవ్వడం కానీ జరుగుతుంటుంది. దీనికి ఒక గ్రూప్ కూడా ఫామ్ చేసాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే గ్రూప్లో కూడా జాయిన్ జాయిన్ అయ్యి మీ సమస్యలను గ్రూపులో పంచుకోవడం, పరిష్కారం దిశగా పనిచేద్దాం. ఏదేమైనా కానీ ఈ సమస్యలు అనేవి ప్రజాహితంగా కోసమే ఉండాలి తప్ప ఒకరి మీద కక్షపూరితంగా అధికారుల మీద కానీ వ్యక్తుల మీద కక్ష కక్షపూరితంగా అర్జీలు పెట్టే ప్రయత్నం చేయటం మంచిది కాదు. చట్టం అందరూ ఒకటే అని కాకుండా అది ఎవరికి ఇబ్బంది కలిగించే ప్రయత్నం చేయకుండా వాస్తవ సమస్యలు మాత్రమే మా దృష్టి తీసుకురండి. ధన్యవాదాలు.